ఆయిల్ హీటెక్కాక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న ఆరు గుడ్లని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ మంచి కలర్లోకి వచ్చాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి one tablespoon oil, half tablespoon జీలకర్ర, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, ఇలా కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, half teaspoon garam masala, one teaspoon ధనియాల పౌడర్ వేసుకోవాలి.